పరలోక రాజ్యము పదమూడు నలభై ఐదు చదువు. మరియు పరలోక రాజ్యము
మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలియున్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును.
అమూల్యమైన ముత్యములా ముత్యమా? అమూల్యమైన ముత్యములా బహువచనమా ముత్యమా?
అమూల్యమైన ఒక ముత్యము.
మంచి ముత్యములను కొన వెతుకుతున్నాడు, అది బహువచనం. అయితే ఒక అమూల్యమైన ముత్యాన్ని కనుగొన్నాడంట. కనుగొని పోయి తనకు కలిగినదంతా అమ్మి దాన్ని కొన్నాడట. ఎవడైనను నాకు శిష్యుడు కాగోరితే తనను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని యేసయ్య అన్నాడు. ఈ మాటలోంచి దేవుడు మనందరితో మాట్లాడునుగాక. పరిశుద్ధాత్మ స్వరం మనం విందుముగాక. ఇప్పుడు మన మంచి ముత్యం ఎవరు? మన మంచి ముత్యం ఎవరండి? ఎవరు కావాలనుకుని కులాన్ని వదిలేయాలనుకున్నావు? ఎవరు కావాలనుకుని గతకాలపు మతాన్ని వదిలేయాలనుకున్నావు? ఎవరు కావాలనుకుని వెండొద్దు బంగారం వద్దన్నావు? ఎవరు కావాలనుకుని పోతే పోయిన ఆస్తులు అనుకున్నావు? ఏ నువ్వు ఆ యేసు ప్రభు మతంలోకి పోయావు, నా ఆస్తిలో నీకు చిల్లి కావకూడదు ఏమనంటే పోతే పో, ఇయ్యకపోతే పో, నాకు యేసు చాలు. అన్నిటిని వదిలేసుకున్నావుగా. ఫ్రెండ్స్ వదిలేశారు చర్చికి వెళ్తున్నావు అని, మతస్థులు వదిలేశారు, కులస్తులు వదిలేశారు, వాళ్ళు వీళ్ళు రకరకాల విమర్శలు చేసి పక్కన పెట్టేశారు. అయినా ఇష్టపడ్డావు. నీ కలిగింది మొత్తం పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డావు. ఆఖరికి ఏసయ్యను నమ్ముకుంటే చంపుతామని చంపే అవకాశం కూడా ఉందంటే సచ్చినా పర్వాలా ఏసైని మాత్రం వదలను అన్నావు. అంటే ప్రాణం కూడా వదిలేయటానికి ఇష్టపడ్డావు. ఎవరి మంచి ముత్యం? యేసయ్య. అన్నీ కోల్పోవడానికి ఇష్టపడ్డావుగా ఆయన కోసం, అవునా? పరలోక రాజ్యములో చేరిన వారందరూ కూడా మన మంచి ముత్యమైన అమూల్యమైన ముత్యమైన యేసయ్యను కోరుకొని సమస్తాన్ని వదిలే వదిలేసుకోవడానికి ఇష్టపడ్డారు. అలా ఇష్టపడ్డ వాళ్లే క్రైస్తవులు. అయ్యి కావాలి యేసు కావాలన్నోడు సగం క్రైస్తవుడు, సంపూర్ణ క్రైస్తవుడు కాదు. మొత్తం పోయినా పర్వాలా యేసు చాలు. వెండి బంగారములు నాకు వలదు, పేరు ప్రఖ్యాతులు నాకు వలదు. నిజంగా మనస్ఫూర్తిగా ఎంతమంది పాడతారు ఈ పాట?
చేతులు ఎత్తండి, నేను పాడతాను, నిజంగా నా నా ఫీలింగ్ అదే అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చేతులు ఎత్తని వాళ్ళందరికీ వెండి బంగారం కావాలని అర్థం. ఏసు కావాలా వెండి కావాలా? ఏసు కావాలా బంగారం కావాలా? ఏసయ్యన్నా? ఇహ భోగ భాగ్యాలు నాకు వలదు, ఇహ భోగ భాగ్యాలు నాకు వలదు, సిరి సంపదల ఆశ నాకు లేదు, సిరి సంపదల ఆశ నాకు లేదు, నీ పాద సన్నిధే నాకు చాలు, నీ పాద సన్నిధే నాకు చాలు, స్తుతి నీకే నా ప్రభు.
మహిమలన్నీ నీకే యేసు ప్రభు, స్తుతి ఘనత మహిమలన్నీ నీకే యేసు ప్రభు.
కమ్మని విందులు నాకు వలదు, క్షణికానందాలు నాకు వలదు, కమ్మని విందులు నాకు వలదు, క్షణికానందాలు నాకు వలదు, కీర్తి కిరీటాలు
నాకు వలదు, కీర్తి నాకు వలదు,
కీర్తి కిరీటాలు కలల సంచారాలు నాకు వలదు, కలల సంచారాలు నాకు వలదు,
నీ దివ్య కౌగిలే నాకు చాలు, నీ దివ్య కౌగిలే నాకు చాలు.
స్తుతి నీకే నా ప్రభు.
స్తుతిని.
దేవునికి మహిమ. బా ఏమొద్దా? ఏ సైజాలా? నిజంగా ఒట్టిదేలే, కాకా పట్టడం ఆయన్ని. ఏం వద్దయా నువ్వు చాలు. మరి ఏం వద్దంటే కూటం అయిపోయినాక మర్యాదకి ఇంటికి పో, వెనక్కి వచ్చావంటే మర్యాదగా ఉండదు. ఏం వద్దంటావు మళ్ళీ కూటం అయిపోయి వెనక్కి వచ్చి అయ్యో అప్పులయ్యా అల్లాడిపోతున్నారు, అయ్యో ఉద్యోగం అయ్యా, అబ్బాయికి ఉద్యోగం అయ్యా, ఏమొద్దన్నావుగా అంటే భూమి మీద బతకాలంటే కావాలి కదా, అంతే తప్ప ఇంకేమొద్దు. ఒకవేళ బ్రతకడానికి ఏమీ దొరక్కపోతే, రష్యా దేశంలో ఆనాడు సువార్త చెప్పడానికి వచ్చిన మిషనరీలను దుర్మార్గం చేసి అన్నాహారాలు పెట్టకుండా దారుణంగా యాతన పెట్టిన పరిస్థితి నీకు వస్తే, అప్పుడు ఏసు అంటావా లేకపోతే ప్రాణం అంటావా? ఒకవేళ ఆ పరిస్థితి వస్తే ఏసే కావాలి, చచ్చిపోయినా పర్వాలేదు. రైట్. అంటే అంత ప్రేమించారు దేవుణ్ణి, ఉండలేరు ఆయనకు దూరంగా. ఆయన మహిమను ఆయన మంచితనాన్ని గుర్తిరిగారు. ఓకే కదా? మళ్ళీ గట్టిగా చెప్పండి. మంచి ముత్యం చాలు అనుకున్నావు, అన్నీ వదిలేసుకున్నావు, డౌట్ లేదుగా. విచ్చలవిడి జీవితాన్ని వదిలేశావు, అడ్డదిడ్డంగా బతికే బతుకు వదిలేశావు, తప్పుడు ప్రవర్తనను మానేశావు. ఎందుకంటే అవి నచ్చవు కాబట్టి ఆయనకి, ఆయన నచ్చేటట్టు నడుచుకోవాలని అన్నీ వదిలిపెట్టి యేసు మాత్రం చాలనుకున్నావు. బా, డౌట్ లేదు కదా? నీరసం వస్తుంది చెప్పండి, చేతులు ఎత్తండి. ఎందుకు డౌట్ ఎందుకు అన్నయ్య? ఇక లేదు, అనుమానం లేదు, ఇక ఏమైనా కానీ నాయనే చెప్పు. అది ఇప్పుడు కొంచెం ఉల్లాసంగా ఉంది. ఎంత ప్రేమించారండి యేసైనా మీరు. ఆయన చాలనుకున్నారు. మంచి ముత్యం మనకు చాలు. ఇప్పుడు మన మంచి ముత్యం ఎవరు చెప్పండి? ఆయన శ్రేష్టమైనోడు అందరికంటే, అన్నిటికంటే. అయితే ఇలా అమూల్యమైన ముత్యం ఇంకొకటి ఉందో చూడండి. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మొదటి వచనం చూడండి.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
ముత్యముల కంటేనా ముత్యము కంటేనా?
ముత్యము కంటే.
ఇక్కడ ముత్యాలు అనలా మళ్ళా. మన మంచి ముత్యం ఎవరు? అవునా? ఆ ముత్యం కంటే అమూల్యమైందంట గుణవతి అయిన భార్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముందు ఫైనల్ చేసుకున్నాం. మన మంచి ముత్యం ఎవరు? పెద్దగా చెప్పండి. ఆయన మనకేమై ఉన్నాడు? అమూల్యమైన శ్రేష్టమైన మంచి ముత్యం. గుణవతి అయిన భార్య దొరకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అన్నాడు. ఇప్పుడు అన్నిటికంటే మన ముత్యం అమూల్యమైంది మనకి. ఇప్పుడు ముత్యం కంటే కూడా అమూల్యమైంది ఏదో ఒకటి కనపడింది. ఎవరు ఆమె అంటే గుణవతి అయిన భార్య.
ఎవరు ఈ గుణవతి అయిన భార్య? ముత్యము కంటే శ్రేష్టమైన ఈ గుణవతి ఎవరు చెప్పనా? సంఘమే. నువ్వు నేను మనమే. మనందరికీ శ్రేష్టమైన వాడెవరు? మళ్ళీ మొదటికి వచ్చాం, ఎవరు? కానీ యేసయ్యకు కూడా శ్రేష్టమైనది ఒకటి ఉందంట. యేసయ్యకు కూడా శ్రేష్టమైంది. మనందరికీ యేసయ్య శ్రేష్టమైతే యేసయ్యకు కూడా శ్రేష్టమైంది సంఘమే. అర్థమైందా? ఇప్పుడు మీ అందరికీ షాలేం రాజన్న శ్రేష్టమైన వాడు అనుకుందాం. షాలేం రాజన్న శ్రేష్టం, రైట్. షాలేం రాజన్నకి ఆయన భార్య శ్రేష్టమైంది. ఎందుకంటే ఆమె లేనిది మనకు నడవదు. ప్రతి దానికి కూడా సహధర్మచారిణి మంచి సహకారి అయి నా బాగోగులు, బాధ్యతలు, మంచి చెడ్డలు సమస్తము చూసుకుంటుంది కనుక మీ అందరికీ నేను శ్రేష్టమైతే మీ అందరూ నన్ను కాపాడుకోవాలని చూస్తుంటే నేను ఆమెను కాపాడుకోవాలని చూస్తూ ఉంటా. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాటని? బెదర్లో మీరు చెప్పండి. అంటే వాళ్ళు నమ్మర్లే కానీ మనల్ని, లేడీస్ నమ్మరు. వాళ్ళు ఎప్పుడు నమ్మాలి మనల్ని నమ్మర్లే కానీ అసలు మనం ఎలా అన్నిటికంటే శ్రేష్టంగా మనం ఎవరిని చూస్తాం? ఆఖరికి తల్లిదండ్రిని కూడా పక్కన పెట్టి మరి స్తోత్రం ఏమండి, తల్లిదండ్రిని కూడా పక్కన పెట్టి భార్య రాకముందు మనకు అన్ని చేసింది ఎవరు? అమ్మ. భార్య వచ్చినాక ఏం జరిగింది? అవునా? ఇప్పుడు అన్నం వడ్డించేది ఎవరు? అయిపోయా అమ్మ పాత్ర. ఇప్పుడు అమ్మ అయ్యా దా నేను అన్నం పెడతా రారా అందనుకో, నువ్వేంది ఎడిపోయింది? రేయ్ ఫస్ట్ నుంచి పెట్టింది నేను, ఇప్పుడు వచ్చిందని నేను ఎడిపోయింది అన్నాడు. కాలేమా నువ్వేలే ఎడిపోయింది, అమ్మ ఎడిపోయింది. బాయ్ స్నానం చేతుగా నీళ్ళు తొడతారా? నీళ్ళు తోటి ఎడిపోయింది. ఆఖరికి తల్లిదండ్రి నుంచి వేరవటానికి కూడా ఇష్టపడ్డావే, వేరు పట్టడానికి కూడా ఇష్టపడ్డావే, తల్లిదండ్రిని తిట్టడానికి ఇష్టపడ్డావు, గొడవ పట్టడానికి ఇష్టపడ్డావు. ఆమె ఒక్కతి చాలు అనుకున్నావు, అవునా లేదా? చేతులు ఎత్తండి, మన టైం ఇదే, కాస్త మెలకువగా ఉండండి. చూడండి మరి, చూడండి తల్లులారా వందనాలు.
అవునా? ఏదో ఒక రూపంలో అందరికీ పురుషుడు అమూల్యమైతే పురుషునికి స్త్రీ అమూల్యమైనది. అక్కగానో, అమ్మగానో, భార్యగానో, చెల్లిగానో ఏదో ఒక విధంగా తన పాత్రని తను పోషించి సపోర్ట్ చేస్తే పురుషుని ప్రయాణం ముందుకు సాగుతుంది ప్రశాంతంగా. అలా కనెక్ట్ అయిపోతాడు. నేను చెప్పింది నిజం. మీ అందరికీ షాలేమన్న శ్రేష్టమైతే షాలేమన్నకి ఎస్తేరమ్మ శ్రేష్టం. షాలేము రాజా, ఎస్తేరు రాణి, రాజు రాణి. స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎలాగో సర్వలోకానికి దేవుడు రక్షకుడైన ప్రభు సర్వ విశ్వానికి, గ్రహ మండలాలకి, నక్షత్ర మండలాలకి, నక్షత్ర కుటుంబాలకి, గెలాక్సీలకి, పాలపుంతలకి, అందలి ప్రపంచాలకి, కోటాను కోట్ల దూతలకి మొత్తానికి తాను రాజైతే ఆయన పక్కన కూర్చొని రేపు విశ్వమంతటిని పరిపాలించబోతున్న పట్ట మహిషి సంఘము ఎంత శ్రేష్టమైంది కాకపోతే మనందరికీ శ్రేష్టమైన వాడు వచ్చి ఆమె కోసం ప్రాణం పెట్టాడండి. ఇప్పుడు చెప్పండి, ముత్యమే బలైపోయిందే ఈమె కోసం. అమూల్యమైన ముత్యము కంటే శ్రేష్టమైనది. ఎంత శ్రేష్టమైంది కాకపోతే ఈమె కోసం బలయ్యాడు ఆయన. తండ్రి వక్షస్థలాన్ని వదిలిపెట్టడానికి ఇష్టపడ్డాడు. ఒక్కసారి ఆదికాండం చూడండి, రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు చదువు సరిపోద్ది.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు.
ఏమండి, తల్లిదండ్రుల తండ్రి తల్లులా? తల్లిదండ్రుల తండ్రి తల్లుల వరస ఎట్ట రావాలి? స్త్రీ పురుషుల, పురుష స్త్రీలా? పురుష స్త్రీలు కాదు, స్త్రీ పురుషులు. తల్లిదండ్రులు అమ్మా నాన్నలు, నానమ్మలు కాదు. నానమ్మ అయితే నానమ్మ అయిద్ది, అమ్మా నాన్న. కానీ ఇక్కడ తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనున్న వారు ఏక శరీరమై ఉందురు. ఇక్కడ చెప్పినప్పుడు తండ్రిని విడవటం ఏమిటి అన్న ఒక ప్రశ్న వేసుకుంటే, జీవితంలో ఈ ఈ ఈ కాలము, ఈ సృష్టి ఇదంతా ఏది లేనప్పుడు ఉన్నవాడు దేవుడు తండ్రి. ఆ తండ్రిలో ఒక భాగమై ఉన్నవాడు అద్వితీయ కుమారుడు. తన జీవితంలో ఎన్నడూ తండ్రిని ఎడబాయలా, ఒకే ఒక్కసారి ఎడబాసాడు. అది నీ కోసం, నా కోసం. తనకెంతో ప్రియమైన తండ్రి నుంచి వేరవడానికి ఇష్టపడ్డాడండి. వాక్యమే నేను చెప్పేది. కలవరి సిలువలో మనందరి పాపాలు తన మీద వేసుకొని మోస్తున్నప్పుడు, పాపమెరుగని ఆయన మన నిమిత్తం పాపంగా చేయబడినప్పుడు తండ్రి కుమారుడి చేతిని వదిలాడా లేదా? గెత్సమనే తోటలో రక్తము చెమట రక్తమగునంతగా ఆయనకు దుఃఖం కలిగించిన వేదన ఏదన్నా ఉందంటే తను పొందబోయే శ్రమలు కాదు, తండ్రి ఎడబాటు. కొన్ని గంటలు ఆ కుమారుణ్ణి తండ్రి వదిలేస్తాడు, అది జీర్ణించుకోలేకపోయాడు. అందుకే తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అన్నాడు. ఏంటి ఆ గిన్నెలో ఏముందంటే శ్రమలు అనుకుంటాం మనం. అఫ్కోర్స్ అయితే అయి ఉండొచ్చు. అంతకంటే ఘోరమైన బాధ యేసు కలిగించింది తండ్రి నుంచి ఎడబాటు. అయినను నా చిత్తము కాదు నీ చిత్తమే అని స్వీకరించాడు. తండ్రి నుంచి ఎడబాయటానికి ఇష్టపడ్డాడండి. మహిమను వదిలిపెట్టడానికి ఇష్టపడ్డాడు, తండ్రిని వదిలిపెట్టడానికి ఇష్టపడ్డాడు, అవమానాలు సహించడానికి ఇష్టపడ్డాడు. అంత సర్వాంగ సుందరుడు, మనుషులు చూడనొల్లని వానిగా చేయబట్టానికి ఇష్టపడ్డాడు. నెత్తుటి ముద్దగా సిలువలో వేలాడటానికి ఇష్టపడ్డాడు. రాజాదిరాజు తీర్పు తీర్చడమే తప్ప తీర్పుకు లోబట్టం తెలియని ఆయన పొంతి పిలాతు సభలో వదకు తేబడిన గొర్రె వలె నిలబడ్డాడు. ఉమ్ములు సహించాడు, అరచేతుల దెబ్బలు తిన్నాడు, కొరడాల దెబ్బలు తిన్నాడు. దేహమంతా నాగలి సాళ్లవలె తూట్లు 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 అయ్యేటట్టు తన దేహాన్ని నిలువున అప్పగించేశాడు. ఇదంతా ఎవరి కోసం? ఒక్క మాట చెప్తే నీకు ప్రత్యే ప్రత్యేకంగా వందనాలు చెప్పుకుంటా నేను. ఒక్క మాట చెబితే ఎవరి కోసం? నాకైతే ఏడుపోతుంది. అసలు నువ్వు అంత శ్రేష్ఠుడివి, అంత సర్వాధికారివి, ఏముంది నాయన నా దగ్గర ఏముంది? నీకేమన్నా పనికొస్తానా నేను? అసలు నువ్వెక్కడా నేనెక్కడా? ఎందుకు నాయన నన్ను ఇంత ప్రేమించావు?
ఎందులకు నా పైన ప్రేమ అందదయా స్వామి నామదికి, ఎందులకు నా పైన ప్రేమ అందదయా స్వామి నామదికి, అందులకే భయముంది తిని, అందులకే భయముంది తిని, బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ, బాసిల్లెను సిలువలో
పాపక్షమా.
నాకు అర్థం కాదు మరి అంతకుమించి ఏముంది మన దగ్గర? నాకు మీరు మీరు చెప్పండి. కానీ నేను చెప్పిన నిజాలా కాదా? ఎవరి కోసం వచ్చాడు మహిమను వదిలిపెట్టి? ఈ దారుణమైన అవమానాలను ఎవరి కోసం పొందాడు? ఈ చిత్రవదంతా ఎవరి కోసం పొందాడమ్మా? ఒక్కసారి నిజం చెప్పండి మీరు. అంత శ్రేష్టమైన అమూల్యమైన రక్తాన్ని మన కోసం చిందాడంటే మనల్ని ఎంత శ్రేష్టమైన వారుగా ఎంచాడో ఒక్కసారి ఊహించండి. నిన్నెంత శ్రేష్టమైన దానిగా ఎంచాడో చూడు, నిన్నెంత శ్రేష్టమైన వాడిగా ఎంచాడో చూడు, ఆయన ఎంత ప్రేమించాడో చూడు. మన అమూల్యమైన ముత్యము యేసైతే ఆ ముత్యం తన్ను తాను తృణీకరించుకుంది నీకోసం. తన శ్రేష్టత్వాన్ని కోల్పోవటానికి ఇష్టపడింది, తమ తన అమూల్యత్వాన్ని కోల్పోవటానికి ఇష్టపడింది. యేసయ్యా నువ్వు మాకు శ్రేష్ఠుడువయ్యా అని మనం అంటే, లేదు మా, నువ్వు నాకు శ్రేష్టమైన దానివి, నువ్వు నాకు శ్రేష్టమైన వాడివి. ఇది అబద్ధం కాదు, నగ్న సత్యం. ఒప్పుకున్నాను, ఒప్పుకోపోయినా నిజం. నువ్వు నాకు శ్రేష్టమైన వాడు. ఎంత అంటే నాకంటే కూడా. నేను చచ్చిపోయినా పర్వాలా నువ్వు ఉండాలి, నేను చిత్రవదను అనుభవించిన పర్వాలా నువ్వు నెమ్మదిగా ఉండాలి, నేను దరిద్రునైనా పర్వాలా నీవు సమృద్ధి కలిగి ఉండాలి. తన దారిద్ర్యము నిమిత్తం మనల్ని ధనవంతులుగా చేయుటకు ఆయన మన కోసము దరిద్రుడు ఆయన. Praise the lord. ఎన్ని నిజాలు, వాస్తవాలు, అబద్ధాలు కాదు, లేఖన సత్యాలు.